ఎన్డీఏ రికార్డ్ బ్రేక్, సంచలన సర్వేలో దుమ్ము రేపిన బీజేపీ. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? జాతీయ స్థాయిలో మరోసారి ఎన్డీఏకి ఛాన్స్ ఉంటుందా? లేకుంటే ఇండియా కూటమి ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తుందా? బీజేపీ ప్రభావం తగ్గుతుందా? లేకుంటే పెరుగుతుందా? కాంగ్రెస్ పార్టీ పుంజుకుందా? ఇండియా కూటమి బలం పెంచుకోనుందా? ఇప్పుడు ఈ అంశాలపైనే నేషనల్ మీడియా సంస్థ సర్వే చేపట్టింది. ఆ సర్వే ఫలితాలను వెల్లడించింది. సార్వత్రిక ఎన్నికలు జరిగి ఇరవై నెలలు పూర్తవుతోంది. ఎన్డీఏ వరుసగా హ్యాట్రిక్ విజయం సాధించింది. ఈ తరుణంలో ఇండియా టుడే సీ ఓటర్ సంస్థ దేశవ్యాప్తంగా సర్వే చేపట్టింది. ఆ సర్వే వివరాలను వెల్లడించింది. సొంతంగానే అధికారంలోకి బీజేపీ. గడిచిన ఎన్నికల్లో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయిలో సీట్లు రాలేదు. ఎన్డీఏ కూటమి పరంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే తాజా సర్వేలో పూర్తిగా సీన్ మారుతూ కనిపించింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ స్పష్టమైన ఆధిక్యంతో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఈ తాజా సర్వే తేల్చింది. మొత్తం మూడు వందల యాభై రెండు లోక్సభ సీట్లు ఎన్డీఏ గెలుచుకునే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీ సింగిల్ గా రెండు వందల ఎనభై ఏడు సీట్లు దక్కే అవకాశం ఉందని తేలింది. అంటే ఆ పార్టీ సొంతంగానే అధికారంలోకి రానున్నట్లు తేలిపోయింది. దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ హావా సాగుతున్నట్లు స్పష్టమైంది. సీట్లతో పాటు ఓట్లు కూడా. ఓట్ల పరంగా ఎన్డీఏ నలభై ఏడు పర్సెంట్తో ముందంజలో ఉంది. ఇండియా కూటమి ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్లకు మాత్రమే పరిమితమైంది. ఇక ఇతర పార్టీలు పద్నాలుగు పర్సెంట్ ఓట్లు సాధించనున్నాయని ఈ సర్వే తేల్చింది. ఓట్ల శాతం విషయంలోనూ ఎన్డీఏకి స్పష్టమైన ఆధిక్యం కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ నలభై మూడు పర్సెంట్ ఓట్లు లభించాయి. ఇండియా కూటమి నలభై శాతం ఓట్లు తెచ్చుకుంది. కానీ ఇప్పుడు ఓట్ల పరంగా ఎన్డీఏ స్థానాలను మెరుగుపరుచుకుంది. ఇండియా కూటమి ఓట్ షేర్ తగ్గింది. ఈ సర్వేను డిసెంబర్ ఎనిమిది నుంచి జనవరి ఇరవై ఒకటి మధ్య నిర్వహించారు. దేశవ్యాప్తంగా అన్ని వర్గాల నుంచి అభిప్రాయాలను సేకరించారు. ముప్పై ఆరు వేల రెండు వందల అరవై ఐదు మంది పోల్స్ లో పాల్గొన్నట్లు సర్వే సంస్థ తెలిపింది. అయితే గణాంకాల్లో చిన్నపాటి తేడా ఉండవచ్చు, కానీ సర్వే ఫలితాలు మాత్రం పారదర్శకంగా చేపట్టినట్లు చెప్పింది. క్రమేపీ పెరుగుతున్న బలం. గతేడాది ఆగస్టులో మోటోన్ సంస్థ ఒక సర్వే చేపట్టింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు మూడు వందల ఇరవై నాలుగు సీట్లు, ఇండియా కూటమికి రెండు వందల ఎనిమిది సీట్లు వస్తాయని సర్వే తేల్చింది. తాజా సర్వేలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ బలం పెంచుకున్నట్లు స్పష్టమైంది. తాజా సర్వే ఫలితాలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ విధానాలు, నాయకత్వంపై ప్రజల్లో పెరుగుతున్న విశ్వాసమే ఎన్డీఏ గెలుపునకు కారణమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తాజా సర్వే ఫలితాల ప్రభావం తమిళనాడు, పశ్చిమ బెంగాల్పై ఎఫెక్ట్ ఉంటుందని బీజేపీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే తాజా సర్వేలో ఆ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్న అధికార పార్టీలకు అనుకూలంగా ఉంది. తమిళనాడులో స్టాలిన్ నేతృత్వంలోని డీఎంకే కూటమి అనుకూల ఫలితాలు సాధించింది. పశ్చిమ బెంగాల్లో మాత్రం గట్టి ఫైట్ ఉంటుందని స్పష్టమవుతోంది. ఏపీలో టీడీపీ కూటమి, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో మరోసారి టీడీపీ కూటమికి భారీ విజయం ఖాయమని ఈ సర్వే తేల్చింది. గత ఎన్నికల్లో టీడీపీ కూటమికి ఇరవై ఒక పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగు పార్లమెంట్ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అయితే ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే తెలుగుదేశం కూటమి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకుంటుందని సర్వే తేల్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి నుంచి మూడు పార్లమెంట్ సీట్లను దక్కించుకునే ఛాన్స్ ఉంది. తెలంగాణలో మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల పరిస్థితే కొనసాగుతుంది. విపక్ష బీఆర్ఎస్ కొంచెం పుంజుకున్నట్లు స్పష్టమైంది. మొత్తానికైతే దేశవ్యాప్తంగా బీజేపీ హవా స్పష్టంగా కొనసాగుతుందని ఈ సర్వే తేల్చి చెప్పింది.